భీమడోలు హై స్కూల్ 1994-95 10th పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం భీమడోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సందడిగా జరిగింది. 3 శతాబ్దాల తర్వాత కలుసుకున్న బాల్యమిత్రులు తమ విద్యా జీవిత జ్ఞాపకాలను తలుచుకుంటూ ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా అప్పటి గురువుల సేవలను స్మరించుకొని వారి కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాల అభివృద్ధికి సహకారం అందించాలని సంకల్పాన్ని వ్యక్తం చేస్తూ భవిష్యత్తులోనూ ఇలాంటి సమావేశాలు కొనసాగించాలని నిర్ణయించారు. ఆటపాటలతో సరదాగా గడిపారు. సహపంక్తి భోజనాలు చేసి గ్రూప్ ఫోటోలు దిగారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పూర్వ ఉపాధ్యాయులు ఉమామహేశ్వరరావు, శ్రీమన్నాచార్యులు, లక్ష్మణరావు, ఉషారాణి, వెంకటేశ్వర్లు, నాగమణి, కమలకుమారి, అదేవిధంగా ప్రస్తుత హెచ్ఎం పద్మజ, సీనియర్ ఉపాధ్యాయులు అహ్మద్, ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికుడు ఎన్ సతీష్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో 1994-95 పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ బీజం వేసి ఇంతమందిని సమకూర్చిన ఎంతో శ్రమపడిన మా మిత్రులందరికీ కూడా చాలా ఆత్మీయమైన అభినందనలు తెలియజేస్తూ
సర్వీసులో 20 సంవత్సరాలు నేను మీ కుటుంబాలు, మీ పిల్లలు
ఇక్కడే ఉన్నాం అన్నాడు. ఎందుకంటే ఆ పాట వింటే చాలా అదృష్టం కిందే లెక్క. మనం ఎంతో అదృష్టం చేసుకోవటం వలన మనం ఈ రోజున ఇక్కడ కలిసి చక్కగా మాట్లాడుకోగలుగుతాం. 18వ తారీఖు వరకు కూడా నాకు ఏ విధమైన అనారోగ్యం రాకూడదు, నేను ఖచ్చితంగా ఆ మీటింగ్కి హాజరవ్వాలి అంటే ఆ భగవంతుడికి నా నమస్కారాలు తెలియజేస్తూ
మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
చాలా బాగుంటుంది. అంటే మీ గుర్తుగా salute. Thank you, thank you so much.
Thank you madam గారు.
మన స్కూల్కి చేయగలిగింది చేస్తామని.
వీళ్ళందరికీ కూడా నమస్కారాలు. అన్నింటికి రంగులేసి అక్కడ బల్లలు కూడా ఏర్పాటు చేశారు. మరి నేను చూసి ఆశ్చర్యపోయా.
నేను వీరబాబులు చాలా మంది వెళ్ళాం.
శంకర్ గారు, రండి రాజుగారు వెళ్ళండి. పద్మ, కలవడం, మన పాత మిత్రుల్ని కలవడం.
Okay, ready.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఒక వేదిక దగ్గర పడుకున్నటువంటి మన గోవింద్ కానీ లేకుంటే ప్రసాద్ కానీ ఇంకా వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొట్టమొదటిగా చెప్పారు ఇందాక ఎంట్రన్స్ అదిరింది ఫస్ట్. మనం సినిమాకి వెళ్తే అనుకుంటాం, అరే ఫస్ట్ ఎంట్రన్స్ బాగాలేదు, లేకపోతే first impression is best impression అని చెప్పేసి ఎంట్రన్స్ అదిరిందంట. ఇంక మిగతా చూడక్కర్లా.